అందరు నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో ఒక జిఐఎస్ సదస్సు నిర్వహించబోతుంది విశాఖపట్నంలో, గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్. సో దీనిలో భాగంగా పరిశ్రమల్ని, పెట్టుబడుల్ని ఆకర్షించడానికి ప్రభుత్వం తరపు నుంచి మంత్రులు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కళ్ళు బృందాలుగా వి- విడిపోయి ఫ్రాన్స్లో కొంతమంది, ఆ, రేపు ఇరవై రెండో తారీఖున మన సీఎం గారు దుబాయ్కి వెళ్తున్నారు. అలాగా ఆ, ఒక్కొక్కళ్ళు ఒక్కో దారి ఎంచుకున్నారు. పరిశ్రమలను ఆకర్షించడం కోసం వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, అంటే ఒక సదస్సు పెడితే ఆ, మేము సదస్సు పెడుతున్నాం రండి అని చెప్పి సోషల్ మీడియాలోనో లేదంటే ఆ, ఒక ట్విట్టర్లోనో ట్యాగ్ చేసి వదిలేయచ్చు, ఒక నేషనల్ మీడియాలో ఒక ఒక న్యూస్ క్లిప్ ఇచ్చేసి. కానీ నా పని, నా రాష్ట్రం అనుకున్నారు కాబట్టే చేస్తున్నాను. నేను ఏ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి మాట్లాడేది ఉన్నది చెబుతున్నాను. ఎందుకంటే మన పని అనుకుంటేనే మనం ఏదైనా సరే గట్టిగా చేయగలుగుతాం. అవునా? ఇది మన పని కాదు, అతని పనే, చంద్రబాబు నాయుడు పనే, అక్కడ ఉన్న మంత్రుల పనే, Pawan Kalyan గారి పనే, ఎవరిది కాదు. సొంత పని కాదు కదా. సొంత బిజినెస్, సొంత వ్యాపారం అయితే కష్టపడుతున్నాను అనుకోవచ్చు. నా రాష్ట్రం బాగుండాలి అనుకున్నారు కాబట్టే వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్ళని వీళ్ళంటే కాళ్ళు పట్టుకునే స్థితికి వచ్చారు. ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వీళ్ళు వెళ్తున్నారు. ఇదిగో మా రాష్ట్రంలో ఇన్ని సదుపాయాలు ఉన్నాయి, మీరు మా రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే ఇన్ని అవకాశాలు మీకు ఇస్తాం అని వాళ్ళకి వివరించడానికి వెళ్తున్నారు. రండి, మా దగ్గర పెట్టుబడులు పెట్టండి, మా దగ్గర మానవ వనరులు అంటే మానవ నైపుణ్యం, మనుషులు, యువత కావాల్సినంత ఉంది. అదేవిధంగా వాటర్ సప్లై కానివ్వండి, అదేవిధంగా ఒక వెయ్యి యాభై కిలోమీటర్ల తీర ప్రాంతం కానివ్వండి, ఈ వనరులు మా దగ్గర ఉన్నాయి, అందరు రండి, మా దగ్గర పెట్టుబడులు పెట్టండి అని చెప్పి కష్టపడి అడగడానికి వెళ్తున్నారు. మునుపు ఐదేళ్లలో ఒకసారి జిఐఎస్ సమ్మిట్ పెట్టారు. ఏంటది, ఆ, వైసీపీ కార్యకర్తల్ని వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి సూ సూట్లు కోట్లు వేయించి కూర్చోబెట్టారు. అలా కాదు ఇది, మీరు గమనించండి, అలా కాదు ఇది. ఖచ్చితంగా పెట్టుబడులు వస్తాయి, రావాలి అన్న ఆకా ఆకాంక్షతోనే వీళ్ళు ఇంత కష్టపడుతున్నారు. సో ఇదేమి తెలుగుదేశం పార్టీ ప్రమోట్ చేయడానికి కాదు, మన రాష్ట్రం, మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు, మనం ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు పడుతున్న కష్టాన్ని తెలియజేయడం కోసం ఈ వీడియో చేశాం. Thank you. Channel subscribe చేసుకోండి కంటెంట్ నచ్చితే.